కుర్రోడిని. ప్లీజ్ అన్న, లైవ్ కనబడుతుందానా, వినబడుతుందానా? కనబడకపోయినా వినబడకపోయినా లైక్ కొట్టి, సబ్స్క్రైబ్ కొట్టి, బెల్లు గంట కొట్టి మీ ఇంటికి వచ్చేదాకా నా వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నా. షేర్ చేయకపోయినా కనీసం కాపీ టీ అయినా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వదిలేయకండి. చూడండి రొయ్యల చెరువు చూపిస్తాను. అదిగో అదే రొయ్యల అంటే మామూలుగా ఉండదు మరి. చూస్తున్నారు కదా ఆ ఫ్యాను, ఆ ఫ్యాన్ గిర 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 తిరిగితేనే రొయ్యలు అనేది బతుకుతాయి. కానీ ఒక్కరు కూడా లైవ్లో రారు, ఒక్కరు కూడా లైక్ కొట్టరు, ఒక్కరు కూడా సపోర్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళు కొట్టే ఒక లైక్తో నేను ఫేమస్ అయిపోతానని వాళ్ళ ఫీలింగ్. అంతేనా? అంతే కదా బ్రో. ఏం చేద్దాం, లైకులు కొట్టి సబ్స్క్రైబ్ కొట్టి డ్యాన్స్ చేసేటోళ్ళకైతే మనం కొడతాము. ఆ ఫ్యాన్ చూడండి ఎలా తిరుగుతుందో, తిరుగుతుంది అనుకుంటున్నారు, గర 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 తిరుగుతుంది. రొయ్యల చెరువు ఫ్యాను, రాయలసీమ కుర్రోడిని నేను, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి. ఒక్కరైనా వీడియో చూస్తున్నారా ఫ్రెండ్స్? ఒక్కరైనా చూడరు మన వీడియోలు, చూడరు. ఇలాంటి వీడియోలు కష్టపడి పనిచేసే వీడియోలు చూడరు కదా ఫ్రెండ్స్. ఎనివే ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రాయలసీమ కుర్రోడికి నరసాపురం నుంచి ఒక లైకు, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయినా చేయండి ఫ్రెండ్స్. ఖాళీగానే ఉంటారు కదా, సెలవు కదా, మా వీడియోలు కూడా చూడరా? అంత చండాలంగా ఉంటాయి మా వీడియోలు. లైక్ కొట్టన్నా, సబ్స్క్రైబ్ చేయన్నా. హ్యాపీ సంక్రాంతి మీ అందరికీ. నేను చేసేది పని, నువ్వు చేసేది మనీ. నేను పడేది కష్టం, నువ్వు పడేది సుఖం. నీ పని నా పని ఒక్కటా? అందరి పని ఒకటే. మీకు ఒకటి తెలుసా? తెలంగాణ ఆంధ్ర కలిసిపోతుందంట. ఇది విన్నారా? మీకు తెలీదా? నిజం ఇది, ముమ్మాటికి నిజమే. ఇది మీకు తెలీదా? మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ పోతున్నారు చూసారా? తెలుసా మీకు? అది తెలంగాణ ఆంధ్ర కలవబోతుంది. ఎప్పుడు అనుకుంటున్నారు? మళ్ళీ కాంగ్రెస్ వస్తే తెలంగాణలో కలవబోతుంది, కలుపుబోతున్నారు, కలుస్తున్నారు, కలిపేస్తున్నారు.
తెలంగాణని ఆంధ్ర, ఆంధ్రాని తెలంగాణలో కలిపేస్తున్నారంటన్నా, మీకు తెలీదా? ఇదే గుసగుస ఊరంతా. మీకు కలిపితే మంచిదా, కలపకపోతే మంచిదా ఆంధ్రాని తెలంగాణలో? చెప్పండి ఫ్రెండ్స్ మీ అభిప్రాయం. చెప్తారా మీ అభిప్రాయం? ఆంధ్రాని తెలంగాణ కలిపినా ఇద్దరు సీఎంలు ఉంటారు, అందులో భయం లేదు. మరే కలిపేస్తారంట, మీకు ఇష్టమేనా? పోన్లే అన్న, తెలుగు తెలుగు వాళ్ళు ఒకటే కాబట్టి ఇద్దరు సీఎంలు ప్లాన్ వేసుకుంటున్నారట గుసగుసలు ఢిల్లీలో. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయన్నా. ఎందుకు సంక్రాంతికి ఊరొచ్చావా? రాలేదా అన్నా? మరే సంక్రాంతి బీభత్సంగా ట్రైన్లు బస్సులు అన్ని ఫుల్ అయి వస్తున్నాయి. మరి ఇప్పుడు హైదరాబాద్లో దొంగతనం బీభత్సంగా చేయొచ్చు, ఎందుకంటే అందరూ తాళాలు వేసుకుని వచ్చేస్తారు కాబట్టి. సంక్రాంతి పండుగ అయ్యేలోపు ఎంతమంది చెప్తారో నా ఇంట్లో బంగారం పోయింది, నా ఇంట్లో చీర పోయింది, నా ఇంట్లో డబ్బులు పోయినాయని. ఎంతమంది దొంగతనం చేస్తారో. Like and subscribe friends. నేను మీ రాయలసీమ కుర్రోని ఫ్రెండ్స్. సంక్రాంతి బొబ్బట్లో ఏం చేశారు ఫ్రెండ్స్? సంక్రాంతి పిండి వంటలు ఏం చేశారు? నేను ఏం చేయలేదు, నేను ఓన్లీ ఒక వంటే చేశాను. ఏం వంట? ఇదిగో చేస్తున్నాను చూడండి ఇప్పుడే. ఇదిగో ఇదే నా వంట. వేడి వేడి అన్నం ఉడుకుతుంది సంక్రాంతికి ఇదే. లైక్ కొట్టన్నా, సబ్స్క్రైబ్ చేయన్నా. అబ్బా కాలిపోతుంది. చూస్తున్నారు కదా నా వంట, మరే ఇలాగే ఉంటది. నా వంట నేనే చేసుకోవాలి, తప్పదు. బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు మీరు చేసే ఉంటారు కదా. చిన్న లైక్ సబ్స్క్రైబ్ అన్నా, లైక్ అన్నా సబ్స్క్రైబ్ కొడితే ఈ వీడియో ఇంకొకరికి చేరుతుంది. మరీ అంత చూడన్నా రైస్ పెట్టాను, కొంచెం తినేసి వెళ్దురా. సంక్రాంతి పండక్కి సున్ని వంటలు చేస్తాను, లడ్డు వంటలు చేస్తాను, అన్ని చేస్తాను. తింటారా? తినరా? ఇదిగో అన్నం పెట్టాను, ఈ అన్నం కూడా పెడతాను వస్తే, ఓకేనా? రాయలసీమకు పండగకి వెళ్ళాలి, కాకపోతే నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఇక్కడే కోడి పందాలు బీభత్సంగా జరుగుతాయని. మామూలుగా కాదు కోడి పందాలు, పందాలంటే పందాలే. అవును, మనలో మన మాట, గేమ్ చేంజర్ సినిమా ఎలాగుందన్నా?
ఎలాగుందన్నా కామెంట్ పెట్టండి అన్నా. కొందరేమో బ్లాక్ బాస్టర్ బంపర్ హిట్ అంటున్నారు, కొంతమంది ఏమో ఫట్ అంటున్నారు. ఏంటి మ్యాటర్ అన్నా, ప్లీజ్ ఒక క్లారిటీ ఇవ్వండి. నేను మీ రాయలసీమ కుర్రోడినన్నా, భీమవరం నుంచి. చిన్న రిక్వెస్ట్ అన్నా, ఇదిగో నేను పండగ కూడా ఊరికి వెళ్ళలేదు. ఎందుకో తెలుసా అన్నా? ఏం చేద్దాం, మా ఓనర్ జీతం ఇవ్వలేదు, అందుకే వెళ్ళలేదు. సంక్రాంతికి పండగకి వెళ్తా ఇవ్వరా బాబు అంటే నా దగ్గర లేవంటున్నారు. ఎవరైనా అలా thank you అన్న, నీకు చాలా చాలా thank you అన్న లైక్ కొట్టినందుకు. నీకు హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు అన్న. నీకు మాత్రం పిండి వంటలు ఎక్కువ పెడతాన్నా, బొబ్బట్లు, పిసరకాయలు, పిసరపప్పు, మినప్పప్పు, ఆ సున్నుండలు అన్ని పెడతానన్న నీకు లైక్ కొట్టినందుకు. ఈ రాయలసీమ కుర్రోడు బాగా అర్థం చేసుకున్నావు. ఎవరు బాబా జిమ్ చేసే జంక్షన్ పెట్టావన్నా, ఎవరన్నా నువ్వు స్వామి? బాడీ బిల్డర్లా ఉన్నావు, బాడీ బిల్డర్ వీడియో ఇది ఫోటో పెట్టావు. మనం బాడీ బిల్డర్ కాదన్నావు, కష్టపడి పని చేసేటోళ్ళం. అబ్బా ఏమైనా ఫోటో పెట్టావన్నా, ఆ కండల వీరుడిది ఫోటో పెట్టావు. మన కండలు ఇక్కడ, మన కండలు గిండలు లేవన్నా. ఆ కండలు ఫోటో పెట్టావేంటే భయం వేస్తుంది. ఏ ఊరన్నా కామెంట్ పెట్టన్నా, ఏ ఊరు? మంచి జిమ్ ట్రైనర్ని ఫోటో పెట్టావు. హలో రాయలసీమ, నేను మీ రాయలసీమ కుర్రోడిని. Hi friends, hello friends, hi friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి. సంక్రాంతి పండుగ జరుపుకోవాలి, ఆ బొబ్బట్లు అన్ని చేసుకోవాలి. బా ఇప్పుడు వస్తారు చూడు ట్రైన్లో, ఊరంతా వదిలే హైదరాబాద్ అంతా ఖాళీ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ లూటి చేసేయచ్చు. ఇప్పుడు ఎవరి ఇంట్లో పడితే వాళ్ళ ఇంట్లో వెళ్ళి దోసేయచ్చు, ఎందుకంటే ఎవరు ఉండరు కదా. ఇప్పుడు తలుపులేసి వచ్చేసారు. చెడ్డి గ్యాంగ్ పడింది అనుకో ఇప్పుడు హైదరాబాద్లో మామూలుగా ఉండదు మరి. చెడ్డి గ్యాంగ్ తోటి మొత్తం దోసేస్తారు. సంక్రాంతి పండగకు వచ్చారా? ట్రైన్ల మీద, బస్సుల మీద, రైలు మీద, విమానం మీద, సైకిల్ మీద నడిచి ఆ ముసలోల్ని వండింది తినేసి వెళ్ళిపోదామనే అక్కడి నుంచి పిండి వంటలు చేసుకొని రండి అన్న. సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you అన్న, నాకు చెప్పినందుకు చాలా హ్యాపీ అన్న. నీకు మాత్రం స్పెషల్ గా నా తరపున మీ కుటుంబ సభ్యులకి enjoy your self, enjoy Sankranti అన్న. కానీ నేనైతే సంక్రాంతికి ఊరికి వెళ్ళలేదన్న, చాలా బాధేస్తుంది, చాలా డిసప్పాయింట్మెంట్.
సంక్రాంతికి ఊరు వెళ్ళలేక ఇదిగో thank you అన్న. ఇదిగో ఇలా అన్నం వండుకుంటున్నా. ఏం చేద్దామన్నా ఊరికి వెళ్దాం అనుకుంటే మా ఓనరు జీతం ఇవ్వలేదు. ఇదిగో రైస్ వండుకుంటున్నా అన్నం. తప్పదు, ఇంకేం చేద్దాం. ఊరు కాని ఊరొచ్చా బతకడానికి ఎవరి కోసం? నా కోసం కాదా మరి? నా కోసమే. అబ్బో కర్రీ అనా? కర్రీ ఏదో ఒకటి తెచ్చుకోవాలన్నా తప్పదు. ఈ రోజుకి ఏదో ఒకటి తెచ్చుకొని లాగించేయడమే. పండక్కు మిస్ అయినందుకు చాలా బాధగా ఉంది. కానీ మా ఓనర్కి చాలా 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 ఇది వచ్చేసింది. నిజమన్నా, ఏదైనా చిన్న వ్యాపారం కానీ చిన్న పని కానీ చేసుకుంటూ సొంత ఊర్లోనే బతకాలి. కానీ ఇలా ఇంకొకరి దగ్గర పని చేయడం అనేది చాలా చీప్ అది. కాకపోతే పరిస్థితులు వేరు కాబట్టి చేయాల్సి వస్తుంది. పరిస్థితి అంటే మామూలు పరిస్థితి కాదు నాది. అంటే పది సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను కాబట్టి తప్పట్లేదు. మన సొంత పని ఆ రైతు పని అని చేసుకుందామంటే మనకు పొలాలు కూడా లేవు, సొంత పొలాలు. ఏం చేద్దాం, తప్పదు ఫ్యామిలీ కోసం. నాకు మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటున్నారా? అయింది. కానీ ఇదిగో ఇలా వండుకుంటున్నాను. రాయలసీమ కుర్రోడు గోదావరి అమ్మాయిని చేసుకున్నాడు. ఏం చేయాలి చెప్పండి? నా పరిస్థితి అలాంటిదనమాట. చాలా క్రిటికల్ అన్నట్టు. నా అందరి స్టోరీలా నా స్టోరీ ఉండదు. నువ్వు అన్ని జంపింగ్లు, హై జంపింగ్లు, లాంగ్ జంపింగ్లే. నా లవ్ స్టోరీ చెప్తే మొత్తం సినిమా కథ రాసుకోవాలి, ఆ టైప్లో ఉంటుంది. నేను ఇక్కడ పది సంవత్సరాలు ఊరుకునే ఉన్నానా అన్న? లేదు, నాకేం దూరం ఇక్కడ ఉండడానికి. నేను ఇక్కడ అమ్మాయిని చేసుకున్నా కాబట్టి ఉండాల్సి వస్తుంది అది. లేకపోతే ఎవరు ఉంటారన్నా? ప్రతి సంక్రాంతి ఊరు వెళ్ళాను, ఈ సంక్రాంతికి మిస్ అయ్యాను. ఏం చేద్దాం, పరిస్థితులు అందరికీ అన్న అనుకూలంగా ఉండవు కదా. ఎనీవే సంక్రాంతి మాత్రం ఎంజాయ్ చేసుకోండి అన్న. ఇక్కడ మాత్రం భారీగా ఉంటుంది సంక్రాంతి. ఏదంటే కోడి పందాలు గోదావరి జిల్లాలో ఎన్ని కోళ్ళు చస్తాయో, ఎన్ని కోళ్ళు బతుకుతాయో, ఎన్ని కోళ్ళు చంపేస్తారో ఇంకా లెక్కే లేదనమాట. ఎల్లుండి నుంచి ఎల్లుండి గోదావరి జిల్లా అంటే కోడి పందాలకు ఫేమస్ కదా! మామూలు ఫేమస్ కదా నువ్వు. ఒక్క రోజుకు ముప్పై నలభై కోళ్ళు చస్తాయి. కత్తులు కట్టారా, బరిలో దింపారా, ఒకటే ఏటుకు పీక తెగిపోయిందా, ఆ టైప్లో ఉంటాయన్నమాట. ఎల్లుండి చూపిస్తాను మీకు, లైవ్ పెడతాను చూడండి. మరి మన రాయలసీమలో ఉండదు కదన్నా. మన రాయలసీమలో కోడి పందాలు ఉంటాయా? మన రాయలసీమలో కోడి పందాలు ఉంటాయి కానీ ఎక్కడో ఎడ్ల పందాలు అలాంటి పందాలు ఉంటాయి మన రాయలసీమలో. ఈ కోళ్ళు పందాలు తక్కువ. సిటీలో ఆడతారేమో కానీ మనకు తెలీదు. మన రాయలసీమలో అయితే వేరే లెవెల్ సంక్రాంతి చేయడం. Thank you అన్న, thank you అన్న. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్క అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, సోదరి సోదర మనలకి అందరికీ నా తరపున మీ కుటుంబ సభ్యులకి స్పెషల్గా వెరీ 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 స్పెషల్గా సంక్రాంతి శుభాకాంక్షలు. నేనైనా జరుపుకోవట్లేదు, మీరు జరుపుకోండి, పండగ చేసుకోండి అన్న, ఎంజాయ్. కానీ జాగ్రత్త, జాగ్రత్త, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే టైము మనది కాదు ఫ్రెండ్స్. ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. ఒక ఇంట్లో ఒక మనిషి లేడంటే అది ఎంత బాధేస్తుంది తెలుసా ఫ్రెండ్స్? ఆ బాధ ఇంట్లో ఎవరైతే పోగొట్టుకుని ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది. ఏ మనిషి అయినా ఆయన ఆయుష్ తీరేదాకా బతకాలి కానీ మధ్యలో ఆయుష్ తీర్చుకోకూడదు. నిజం. మధ్యలోనే ఆయుష్ తీరేలా చేసుకోకూడదు. దేవుడు ఎప్పుడు దాకా కడదాకా ఇచ్చాడో ఆయుష్ అప్పుడు దాకా ఉండాలి. అప్పుడు దాకా ఉండకుండా మధ్యలోనే ఆయుష్ తీసుకుంటే మనము దానికి అర్థమేముంది? అర్థమేముందంట అన్నా? ప్రతి పనిలోని జాగ్రత్తగా చేసుకోవడం బెటర్. ఇప్పుడు మన ఇంట్లో ఒక మనిషి లేడంటే ఎంత బాధేస్తుంది తెలుసా? అసలు రాడు, మొత్తానికి రాడు, జీవితాంతం రాడంటే ఎంత బాధ ఉంటది, గుండె పగిలిపోతుంది. నాకైతే చాలా బాధేస్తుంది. ఎవరి ఇంట్లో అయినా ఒక మనిషి లేడు, మన మధ్యలో తిరిగి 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 ఒక మనిషి లేడంటే ఎంత బాధేస్తుంది, చాలా బాధేస్తుంది కదా. అది జాగ్రత్తగా పండగ అనేది జరుపుకోండి సంక్రాంతి.
ఈ సంవత్సరం అందరికీ మంచి జరుగుతుందేమో అనుకున్నాము. మధ్యలో ఏదో వార్తలు వచ్చాయి, ఏదో వైరస్ వచ్చింది, కొత్త వైరస్ అని. అప్పుడు సత్యాంరా బాబు అనుకున్నాం, ఇది ఎక్కడ సంవత్సరం రాని. కానీ మళ్ళీ ఆ వార్త ఏదో రావట్లేదు, రాకపోవడమే బెటరు. ఇవన్నీ అని ఇసికి ఇసికి ఇసికిపోయారు, అలసిపోయారు తెలుగు రాష్ట్ర ప్రజలు ఆ వైరస్లతోటి. మళ్ళీ వైరస్ వస్తుందంటే ఏం చేయాలి? ఆ వైరస్ మనకు వదిలేలా లేదనమాట. ఆ చైనా నా కొడుకులు తింటము, మన మీద వదలడము, తినడము, మన మీద వదలడము, చెత్త నా కొడుకులు. వాళ్ళు ఏమనుకుంటున్నారు వాళ్ళు, మనం ఒక్కరే చస్తే బాగుండదని పక్కోళ్ళని కూడా చంపే టైప్ ఆ చైనా నా కొడుకులు. మరి ఆ చైనా వాళ్ళు అందరూ ప్లాన్ వేసే ఉంటారు వాళ్ళు నా కొడుకులు. వాళ్ళు తినని తినని వస్తువు అంటే ఏముంది ఫ్రెండ్స్ చెప్పండి? ఆ చైనా నా కొడుకులు ఒక మనిషి మా మనిషిని ఒకటి తినరు. ఏమో మనిషిని కూడా తింటారేమో, వాళ్ళు వీడియోలో పెట్టట్లేదు నా కొడుకులు. తినొచ్చు మనుషుల్ని కూడా, ఏ ఏ ఎవడికు ఎవడికి తెలుసు, మనిషిని కూడా తింటారేమో అనుకుంటున్నా నేను. వాళ్ళు ఈ భూమి మీద ప్రతి జీవిని తింటారు వాళ్ళు, ఒక్క మనిషిని తప్ప. ఆ మనిషిని కూడా తింటారో తినరో మనకైతే తెలీదు. ఆ వీడియో ఇప్పటిదాకా రాలేదు మన దాకా. మనిషిని తినే చైనా వాళ్ళు ఒక్క మనిషి తప్ప అన్నిటిని తింటారు చూడండి వాడు. మొత్తం భూమి మీద పాకే జంతువులు అన్నిటిని. వాళ్ళదేం శరీరము, వాళ్ళదేం బాడీయో, వాళ్ళదేం మనుషులు. దేవుడు ఎలా పుట్టించాడంట వాళ్ళకి? వాళ్ళు చేసే పనికి మనకే కంపరం పెడుతుంది, వాళ్ళకి పెట్టదా అని. చైనా నా కొడుకులు నమ్మొద్దు అసలే.